హలో ఫ్రెండ్స్, నేను మళ్ళీ మీ ముందుకి ఒక భయంకరమైన కథను తీసుకొచ్చేశాను. ఇది వింటే మీరు ఒక కొత్త ప్రపంచంలోకి వెళతారు. ఇది ట్రైన్లో జరిగిన ఒక భయంకరమైన యదార్థ సంఘటన. ఇది వింటే మీ ఒంట్లో ఒకలాంటి భయం మరియు వణుకు పుడుతుంది. ఇది ఎంత విచిత్రమైన సంఘటన అంటే దీన్ని చివరి వరకు వింటే మీరే చెప్తారు ఎంత విచిత్రమైనదో. విజయవాడలో సత్యం అనే కుర్రాడికి ఈ మధ్యే జరిగింది. సత్యం చాలా రోజుల నుంచి విజయవాడలో ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడు. అతని ఊరు నిడదవోలు. చాలా రోజుల నుంచి సత్యం తన ఊరికి వెళ్దామని అనుకుంటూ ఉంటాడు. కానీ టిక్కెట్లు దొరకట్లేదు. టిక్కెట్లు దొరికితే లీవ్ దొరకదు. కానీ ఒకసారి అనుకోకుండా లీవ్ దొరికింది. టికెట్ కూడా కన్ఫర్మ్ అయింది. అది సెకండ్ ఏసీలో. ఏదో ఒకటి కన్ఫర్మ్ అయింది కదా వెళ్దామని తట్టబుట్ట సర్దుకున్నాడు. ఈవినింగ్ train. లగేజ్ పట్టుకుని స్టేషన్కి వచ్చాడు. train రెడీగా ఉంది. సత్యం సీటు అపర్ బర్త్. తన బర్త్లో సెటిల్ అయ్యాడు. కోచ్లో ఎవ్వరూ లేరు. తిప్పి కొడితే కోచ్ మొత్తానికి కలిపి ఒక 12-13 మంది మాత్రమే ఉన్నారు. పోనీలే మంచిదే, జనాలుంటే గోలగోల చేస్తారు, పిల్లలు ఏడుస్తుంటారు, చాలా డిస్టర్బ్ అయ్యేది. కింద లోవర్ బర్త్ చూశాడు. ఎవరు లేరు. ఇది కూడా ఖాళీగానే ఉంది. కిందికి వెళ్దామని కిందికి వచ్చి అంతా సెట్ చేసుకున్నాడు. మొబైల్లో మంచి కొత్త మూవీ పెట్టుకుని చూస్తూ ఉన్నాడు. కాసేపయ్యాక ఫుడ్ ఆర్డర్ తీసుకోవడానికి ఒకతను వచ్చాడు. ఫుడ్ ఆర్డర్ ఇచ్చాడు. కాసేపటికి ఫుడ్ కూడా వచ్చింది. మంచిగా తినేసి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి పడుకుందామని ఫోన్ పక్కన పెట్టి మంచిగా దుప్పటి కప్పుకుని పడుకున్నాడు. పడుకుని ఎంత టైం అయిందో తెలీదు. చాలా సేపటి తర్వాత సత్యంకి తన కాలు ఎవరో నిమురుతున్నట్లు అనిపించింది. ఉలిక్కిపడి లేచి చూస్తే ఒక అడుక్కునేవాడు. ఏంటి అని అడిగాడు. అతను తన చేయి చాచాడు. సత్యం అతనితో, బాబు ఏమీ లేదు, ముందుకి వెళ్ళు అని అన్నాడు. సత్యంకి చాలా విచిత్రంగా అనిపించింది. అతన్ని చూస్తే ఎన్నో రోజుల నుంచి స్నానం చేయలేదు, బట్టలు చాలా మాసిపోయి ఉన్నాయి, అంత దరిద్రంగా ఉన్నాడు. ఇలా ఎలా సెకండ్ ఏసీలోకి వచ్చాడు? సరేలే, నిద్ర అంతపోయింది, వాష్రూంకి వెళ్ళొచ్చి పడుకుంటాను, ఈసారి కర్టెన్ వేసుకుని పడుకుంటాను అని వాష్రూంకి వెళ్ళాడు.
వాష్రూమ్ నుంచి బయటికి రావడానికి డోర్ ఓపెన్ చేశాడు. అంతే, ఒక్కసారిగా గట్టిగా కేక వేశాడు. ఎందుకంటే ఆ అడుక్కునేవాడు కరెక్ట్గా వాష్రూమ్ డోర్ దగ్గరే ఉన్నాడు. మళ్లీ చేయి చాచాడు. బాబు, ఇందాకే చెప్పాను కదా ఏమీ లేదని, వెళ్ళు ఇక్కడి నుంచి అని చిరాకు పడి తన బర్త్ దగ్గరికి వచ్చేశాడు. ఇప్పుడు నిద్ర రావట్లేదు, ఏం చేయను అని ఫోన్లో మూవీ కంటిన్యూ చేశాడు. కాసేపయ్యాక సడన్గా train ఆగిపోయింది. ఫోన్ పక్కన పెట్టి డోర్ దగ్గరికి వెళ్లి చూద్దామని వెళ్ళాడు. అరే ఇదేంటి, ఇంత చిన్న స్టేషన్లో train ఆగదు కదా, ఎందుకు ఆగింది? ఈ train సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్, ఇది ఇలాంటి స్టేషన్లలో ఆగదు కదా, ఎందుకా అని చూశాడు. రెడ్ సిగ్నల్ ఉంది. ఓకే, సిగ్నల్ ఇవ్వలేదేమో అందుకే ఆగింది అనుకోని డోర్ దగ్గరే నిలుచున్నాడు. ఆ స్టేషన్లో ఎవరూ లేరు. ఎదురుగా ఒక సిమెంట్ బెంచ్ మీద మాత్రం ఆ అడుక్కునేవాడు కూర్చొని ఉన్నాడు. అలా కూర్చొని సత్యంని చాలా దీర్ఘంగా చూస్తున్నాడు. సత్యంకి భయం వేసి అక్కడి నుంచి వచ్చి తన సీట్లో కూర్చుని ఫోన్లో రీల్స్ చూస్తూ ఉన్నాడు. ఒక 10 నిమిషాలకి train మూవ్ అయింది. కాని కొంత దూరం వెళ్ళాక మళ్లీ ఆగింది. మళ్లీ ఏమైంది అని డోర్ దగ్గరికి వచ్చి చూశాడు. సిగ్నల్ లాంటిది ఏమీ కనిపించలేదు. అది ఒక టర్నింగ్. అంతా ఒక అడవి లాగా ఉంది. ఎక్కడ కూడా ఒక్కటంటే ఒక్క లైట్ లేదు. అంతా చీకటిగా ఉంది. చంద్రుడి కాంతి మాత్రం లైట్గా ఉంది. సత్యం అలా చూస్తూ ఉండగా సడన్గా ఒక పిల్లాడు గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నాడు. సత్యం అటూ ఇటు చూశాడు. ఎక్కడి నుంచి అరుపులు వినిపిస్తున్నాయి అని చూస్తే కొంత దూరంలో ఆ అడుక్కునేవాడు ఒక పిల్లాడిని లాక్కెళ్తున్నాడు. ఆ పిల్లవాడు అరుస్తున్నాడు. ఆ అడుక్కునేవాడు పిల్లాడిని అడవిలోకి లాక్కెళ్తుంటే సత్యం ఆ పిల్లాడిని కాపాడదామని train దిగుతాడు. అప్పుడే train మూవ్ అవుతుంది. సత్యంకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. వెళ్ళి ఆ పిల్లాడిని కాపాడాలా లేదా train ఎక్కాలా అని. వెంటనే ఒక అతను సత్యం దగ్గరికి వచ్చి, బాబు ఏం చేస్తున్నావ్? రా train ఎక్కు, త్వరగా వెళ్ళిపోతుంది అంటాడు. కాదండి, అతను ఆ పిల్లాడిని లాక్కెళ్తున్నాడు చూడండి అంటాడు. పిల్లాడా? ఎక్కడ? అక్కడ ఎవరు లేరే. అదేంటి మీకు ఆ అరుపులు వినిపించడం లేదా అని అంటాడు. లేదు, నాకు ఎలాంటి అరుపులు వినిపించడం లేదు, ముందు నువ్వు train ఎక్కు అంటాడు. సత్యం train ఎక్కేస్తాడు. తన సీట్లోకి వెళ్ళి కూర్చుంటాడు. సత్యం భుజం మీద ఎవరో తడతారు. సత్యం వెనక్కి తిరిగి చూస్తే ఆ అడుక్కునేవాడు. ఈసారి మాత్రం అతను మామూలుగా కనిపించడం లేదు. చాలా భయంకరంగా, అతి క్రూరంగా, కళ్ళు చాలా పెద్దగా, ఎర్రగా, రక్తంతో నిండి ముడతలు పడి వేలాడుతున్న చర్మం, అతి భయానకంగా కనిపిస్తున్నాడు.
సత్యం అతన్ని చూసి వెంటనే స్పృహ తప్పి పడిపోయాడు. చాలా సమయం గడిచింది. సత్యం లేచి చూశాడు. తెల్లవారిపోయింది. సత్యం హాస్పిటల్లో ఉన్నాడు. వార్డ్ బాయ్ని పిలిచి అడిగాడు, అన్నా, నేను ఎక్కడున్నాను అని. దానికి వార్డ్ బాయ్ ఇలా అంటాడు, సార్, ఇది రైల్వే హాస్పిటల్, ఇప్పుడు మీరు రాజమండ్రిలో ఉన్నారు. దానికి సత్యం, అయ్యో, నేను మా ఊరు వెళ్ళాలి, మీరు నాకు ట్రీట్మెంట్ ఇచ్చారు కదా, మీ బిల్ ఎంత అయిందో చెప్పండి, కట్టేసి వెడతాను అంటాడు. దానికి వార్డ్ బాయ్, సార్, మీ బిల్ ఆల్రెడీ కట్టేశారు అంటాడు. కట్టేశారా? ఎవరు ఎవరు కట్టారు అని అడుగుతాడు. దానికి వార్డ్ బాయ్, రాత్రి మిమ్మల్ని ఒక విచిత్రమైన ఒక అతను తీసుకొచ్చాడు. చూడటానికి అతను అడుక్కునే వాడిలాగా ఉన్నాడు. మిమ్మల్ని ఇక్కడ అడ్మిట్ చేసి బిల్ మొత్తం కట్టేశాడు. ఇంకా చెప్పాలంటే బిల్ కంటే ఎక్కువే ఇచ్చాడు. మరి అతని దగ్గర అంత డబ్బు ఎలా వచ్చిందో అని వార్డ్ బాయ్ అంటాడు. సత్యంకి ఏమీ అర్థం కాదు. అయోమయంలో పడిపోయాడు. ఎలా జరిగింది అని ఎవరితో అయినా చెప్తే పిచ్చోడు అంటారు అని సత్యం ఎవరితోనూ ఏమీ చెప్పకుండా తన ఊరికి వెళ్ళిపోతాడు. ఊర్లో కూడా ఎవరితోనూ ఏమీ చెప్పడు. కాని దిగాలుగా ఉంటాడు. ఇది చూసి సత్యం ఫ్రెండ్ చలం సత్యంని అడుగుతాడు. అరే ఏమైందిరా? ఎందుకు రావచ్చినప్పటి నుంచి చూస్తున్నాను చాలా మూడిగా ఉంటున్నావ్, ఏమైందో చెప్పు అని బలవంత పెడితే అప్పుడు సత్యం చలంని దూరంగా తీసుకెళ్లి జరిగిందంతా చెప్తాడు. చలంకి ఇలాంటి విషయాల గురించి తెలుసు. సత్యంకి ఏమి జరిగిందో చలంకి అర్థమైంది. వెంటనే తనకు తెలిసిన ఒక బాబా దగ్గరికి తీసుకెళ్లి తాయెత్తు కట్టిస్తాడు. సత్యం మళ్లీ నార్మల్ అవతాడు. vijayawadaకి తిరిగి వస్తాడు. కాని సత్యం మాత్రం ఇది జీవితంలో మర్చిపోలేడు. మరి మీరేమంటారు? ఈ కథ విన్నాక మీకేమనిపిస్తుంది? ఈ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కామెంట్ చేయండి. కథ నచ్చినా నచ్చకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరచిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ కొడితే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో అల్ అని పైన ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మరెన్నో భయంకరమైన సంఘటనలు మీ ముందుకు ప్రతిరోజు తెస్తూనే ఉంటాను. ఇలాంటి సంఘటనలు మీతో లేదా మీకు తెలిసిన వాళ్ల జీవితంలో జరిగి ఉంటే మాకు వ్రాసి పంపండి. ఎందుకంటే రేపు రాబోయేది మీ కథే అయి ఉండవచ్చు. ఓకే, మరి రేపు కలుద్దాం ఒక కొత్త కథతో. అంతవరకు సెలవు. నమస్కారం. మీకు శుభం కలుగుగాక.